అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to RTV. నమస్తే మ్యామ్. మేడం, చూసుకున్నట్లయితే obesity అనేది ఈ మధ్య కాలంలో చాలా మందిలో, పిల్లల్లో కానీ పెద్దవాళ్ళల్లో కానీ చాలా ఎక్కువగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఇది. సో అసలు ఈ obesity అనేది ఎందుకు వస్తుంది అంటారు?
First and foremost thing, obesity ఏ కారణం చేత వస్తుందంటే ఊబకాయం అనేది చాలామంది అనుకునేది ఏంటంటే first lack of physical activity అమ్మ. ఊబకాయం అనేది చాలా రకాల్లో వస్తుంది. లిస్ట్ చాలా పెద్దది. ఎందుకంటే ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ ఒకటే కాదు, కొంతమందికి ఏంటి ప్రెగ్నెన్సీ లాక్టేషన్ పీరియడ్లో కొంతమంది లావు అవుతారు.
అవును.
లేదంటే కొంతమందికి ఏంటి యాక్సిడెంట్ కేసెస్ వస్తాయి.
ఓకే.
యాక్సిడెంట్ కేసెస్లో ఏంటంటే కొంతమంది కాలు కానీ చేయి కానీ ఏదైనా ఫ్రాక్చర్స్ అయ్యాయి, మల్టిపుల్ ఇంజురీస్ అయ్యాయి.
ఓకే.
అలాంటప్పుడు ఏంటి బెడ్ రెస్ట్లో ఉంటారు. బెడ్ రెస్ట్లో ఉండే కొద్దీ ఏంటి ఫిజికల్ యాక్టివిటీ ఉండకపోవడం మూలంగా యాక్సిడెంట్స్ అయినప్పుడు ఎక్కువగా ఫుడ్ ఏదైతే తీసుకుంటారో అదంతా స్టోర్ అయ్యి తర్వాత ఒబేస్గా అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి.
ఓకే. ఓకే.
వాటి వల్ల ఆ నెక్స్ట్ ఉండేది ఏంటంటే కొన్ని మెడిసిన్స్ కారణంగా అవుతాయి. స్టెరాయిడ్ టైప్ ఆఫ్ మెడిసిన్స్ నేను చెప్పేది, అవన్నీ కూడా ప్రభావం చూపిస్తాయి.
ఓకే.
అవి వాటి కారణంగా ఇవి కూడా హైలీ అవకాశాలు ఉంటాయి.
ఓకే.
నెక్స్ట్ ఎక్కువసేపు కూర్చుని పనిచేయడం మూలంగా కూడా జరుగుతాయి. అందుకే ఇటు అటు కొంచెం తిరుగుతూ ఉండండి అని చెప్పేది.
ఓకే.
వాటితో పాటు ఇంకా చాలా కారణాలు ఉంటాయి. ఫిజికల్ యాక్టివిటీ కొంతమందికి థైరాయిడ్ కారణంగా కూడా జరుగుతుంది. థైరాయిడ్ ఎప్పుడైతే అది మెడిసిన్ యూస్ చేస్తామో వాటి వల్ల ఐదర్ వెయిట్ గెయిన్ అన్న అవుతారు లేదా వెయిట్ లాస్ అన్న అవుతారు.
సో మనం చూసుకున్నట్లయితే పిల్లల్లో కూడా ఈ మధ్య obesity అనేది చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సో ఎందువల్ల అంటారు?
పిల్లల్లో ఈ రోజుల్లో ఎందుకు కనిపిస్తుందంటే ఇప్పుడు చెప్పొద్దు కానీ మన కాలంలో ఏంటి మన స్కూళ్ళలో ఒక గ్రౌండ్ అనేది ఉండేదమ్మా. పీటీ పీరియడ్ అనేది ఉండేది.
అవును.
ఉన్నప్పుడు ఏంటి we use to run, play everything. అసలు ఆ ఫిజికల్ యాక్టివిటీ ఏ లెవెల్లో ఉండేదంటే ఇంటికి వచ్చి అలా అలసిపోయి పడుకునేవాళ్ళం.
అవును. అవును.
అవునా? మరి ఈ కాలంలో స్కూల్స్ ఉంటున్నాయా?
లేదు.
లేదు. చిన్న వయసు పిల్లలకి ఎందుకు పీసీఓడి అనేది వస్తుంది?
అవును.
13 years పిల్లలకి ఎందుకు పీసీఓడి వస్తుంది? Why? Because physical activity లేకపోవడం కారణంగా.
ఓకే.
ఇంత పెద్ద గ్రౌండ్ ఉన్న చోట మీరు ఎప్పుడైతే పిల్లల్ని జాయిన్ చేస్తారో వాళ్ళకి బ్రెయిన్ ఫ్రెష్ అవుతుంది. ఆ పర్టికులర్ స్కూల్లో జాయిన్ చేయకుండా ఎంతసేపు చదువు చదువు అన్న పేరుతోటి వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ లేకుండా చేయడం కారణంగా this is one of the causes.
Okay. So పిల్లల్లో ఈ obesity రావటానికి జంక్ ఫుడ్ కూడా ఒక కారణం అని చెప్పొచ్చు. సో ఎందువల్ల అంటారు?
డెఫినెట్లీ అమ్మ, as we have discussed, IT professionals అవుతున్నారు ఈ మధ్యకాలంలో పేరెంట్స్. ఏ పొద్దున పోతే రాత్రి వస్తున్నారు. పిల్లలు కూడా అలాగే మార్నింగ్ ఎప్పుడో 7కి స్టార్ట్ అయిపోతారు. ఆ 9కి స్కూల్ అంటే 7కి స్టార్ట్ అయిపోతారు. ఇంట్లో వాళ్ళకి మార్నింగ్ రొటీన్ అనేది ఎంత ఇంపార్టెంట్, పిల్లలకి ఫ్రెష్గా ఉండాలి. అవేవి లేకుండా పద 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 అని ఇది చేస్తున్నారు. ఆ పర్టికులర్ మార్నింగ్ రొటీన్ ఏం లేకుండా జస్ట్ పాలు ఏదో ఇస్తున్నారు.
ఓకే.
ప్రాపర్ బ్రేక్ఫాస్ట్ ఉండట్లేదు.
అవును.
సరే, స్కూల్లోనే బ్రేక్ఫాస్ట్ పెడుతున్నారు, బ్రేక్ఫాస్ట్ పెడతారు, స్నాక్స్ పెడతారు, everything is done.
అవును.
But ఏ టైంలో తింటున్నారు వాళ్ళు?
హ్మ్.
ఎంతసేపు క్లాసుల్లో ఉంటున్నారు?
హ్మ్.
ఆ చదివిందే చదువు, చదివిందే చదువు అన్నట్టుగా ఉంటే ఇంకెంతసేపు వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ ఉండదు, ఇటు అటు మూవ్ అవ్వడానికి ఉండదు. క్లాస్లో పిల్లలు అంతసేపు చదువుకుంటే మనకి ఇంకా వాళ్ళకి బ్రెయిన్ ఫ్రెష్ ఎలా అయ్యేది?
హ్మ్.
గేమ్స్ అవే ఉంటేనే కొంచెం వాళ్ళకి మల్టీ స్పోర్ట్స్ లాంటివి ఉంటే కాస్త వాళ్ళకి డెఫినెట్గా అది హెల్ప్ అవుతుంది.
ఓకే.
అందుకు చెప్పే జంక్ ఫుడ్స్ అంటారా, జంక్ ఫుడ్స్, ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటే వాళ్ళు ఇష్టపడ్డారు కదా అని మీరు కొనిస్తున్నారు, కానీ మీకు తెలియకుండా వాళ్ళకి ఇంకా నష్టం జరిగేలా చేస్తున్నారు.
ఓకే. హ్మ్.
అది ఏ రూపంలోనవ్వండి, చాక్లెట్స్ అవని, బర్గర్స్ అవని, పిజ్జా అవని, ఒక పాస్తా అవని, ఏదైనా వాళ్ళకి హాని చేస్తుంది.
హ్మ్. ఓకే.
ఈరోజు మీరు కొనే ఒక్క పదార్థము వాళ్ళకి లైఫ్ లాంగ్ హాని చేస్తుంది.
ఓకే.
లైఫ్ లాంగ్ బాధపడుతూ కూర్చుంటారా? ఈరోజు మీరు చేసేది ఆపేస్తారా? That is what.
okay.
డైట్లో వాళ్ళకి చేంజెస్ చేయండి. ఫస్ట్ మీరు చేంజ్ అవ్వండి.
ఓకే.
మీ డైట్లో చేంజెస్ చేస్తేనే పిల్లలకి చేంజెస్ ఉంటాయి.
హ్మ్. సో, అసలు ఈ obesity వచ్చిన వాళ్ళు ఎలాంటి ఫుడ్స్ అవాయిడ్ చేస్తే మంచిదంటారు?
అర్థమైందా? ఎలాంటి ఫుడ్స్ అవాయిడ్ చేస్తా అంటే processed foods.
Okay.
Processed foods ఎందుకు మల్టిపుల్ టైమ్స్ చెప్తున్నా అంటే అవే మీకు హాని చేస్తాయి కాబట్టి.
ఓకే.
బేకరీలో దొరికే ఒక పఫ్ అయినా, పేస్ట్రీ అయినా, ఒక క్రీమ్ రోల్ అయినా, ఏదైనా మైదాతో తయారు చేస్తారు.
హ్మ్.
వద్దా కాదా? మైదా రైట్? అది ఏం జరుగుతుంది? Refined carbs. మైదాతో తయారు చేసేది ఏదైనా మనకి హానికరమే.
ఓకే.
అదే ఆయిల్ని వాడి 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 ఎన్నిసార్లు ఆయిల్స్ యూస్ చేస్తారు.
హ్మ్.
మనం రీసెంట్గానే చూసాము, కొన్ని చోట్ల ఫుడ్ ఇన్స్పెక్టర్స్ వెళ్ళి సర్చ్ చేస్తే కొన్ని భయంకరమైన నిజాలు బయటకు వచ్చాయి.
అవును. రైట్. అవును.
అన్నీ చూసిన తర్వాత కూడా ఇంకా మీరు మీ పిల్లలకి పెడుతున్నారంటే ఎంత డేంజరో ఆలోచించండి.
Okay.
Processed foods, fried foods, పిల్లలు అడిగారు కదా అని మీరు బజ్జీలు, పకోడీలు, ఆయిలీ ఫుడ్స్, పూరీలు ఏది చేసినా అది మీ పిల్లలకి హానికరమే.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎప్పుడైనా ఒక్కసారి చేసి పెట్టారు, నెలకు ఒక్కసారి చేయండి, ఫైన్.
ఓకే. హ్మ్.
కానీ మళ్ళీ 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 ఈరోజు మీరు చేసే ఒక్క తప్పు లైఫ్ లాంగ్ మీకు వేధిస్తుంది. మీ పిల్లలు బాడీ షేమింగ్కి గురవుతారు.
అవును.
ఈ రోజుల్లో బాడీ షేమింగ్ అంటూ ఏజ్ లిమిట్ ఏమీ లేదమ్మా.
అవును.
ప్రతి ఒక్కరూ బాడీ షేమింగ్ చేసేవాళ్ళు, ప్రతి ఒక్కరు చెప్పేవాళ్ళు అయ్యారు, యూజువల్గా సలహాలు ఇచ్చేవాళ్ళు అయ్యారు.
హ్మ్.
ఆ సలహాలన్నీ విని విని మీరు విసుగెత్తిపోతారా లేదా ముందు నుంచి న్యూట్రిషన్లో చేంజెస్ చేస్తారనే చూసుకో.
ఓకే.
కొంతమందికి హెరిడిటరీ కారణంగా కూడా జరుగుతుంది. హెరిడిటరీ కారణంగా అంటే మేనత్తలు మేనమాయల పోలికలు వస్తాయి.
హ్మ్.
అలాంటి వాళ్ళకి మనం ఏం చేయలేం. బట్ ఫిజికల్ యాక్టివిటీ చేంజెస్ చేయొచ్చు కదా మీరు.
ఓకే.
మీరు ఫిజికల్ యాక్టివిటీ ఎప్పుడైతే చేస్తారో మీ పిల్లలు కూడా మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు.
అవును.
అందుకు చెప్పేది ఫిజికల్ యాక్టివిటీ ఇంపార్టెన్స్ యొక్క.
ఓకే.
30 minutes of cardio చేయండి. మీరు చేస్తే మీ పిల్లలు కూడా నేర్చుకుంటారు.
ఓకే.
మీ పిల్లలతో కలిసి మీరు గేమ్స్ ఆడండి, వాళ్ళతో ఫ్రీ టైం స్పెండ్ చేయండి. మీరు మొబైల్స్ ఇవ్వద్దు. పిల్లలకి మొబైల్స్ ఇస్తే అవి కూడా మీ పిల్లలకి హాని చేస్తాయి. వెంటనే ఈ రోజుల్లో పిల్లలు ఎంత యాక్టివ్గా ఉంటున్నారంటే ఈ రోజుల్లో పేరెంట్స్ పాస్వర్డ్స్ తెలుసుకుంటున్నారు.
అవును.
అర్జెంట్గా స్విగ్గీలు, జొమాటోలు ఆర్డర్స్ పెట్టడం, అవి రావడం, తినడం, పని అయిపోతుంది కదా.
<chuckles> అవును. సో హ్మ్.
ఆ పూటకి మీల్ అయిపోతుంది. బట్ ఆ మీల్ ఏంటనేది మీరు చూసుకోవాలి.
సో ఈ obesity వచ్చిన వాళ్ళల్లో ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే మంచిదంటారు?
ఎలాంటి ఫుడ్స్ తీసుకోవడం మంచిదంటే బ్యాలెన్స్డ్ మీల్ తీసుకోండి. ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఎక్కువగా ఉండేలా చూసుకోండి.
ఓకే.
ఏ ఫ్రూట్స్ తీసుకున్నా పర్వాలేదు. హై క్యాలరీ ఫుడ్స్ అంటే, ఫ్రూట్స్ అంటే యూజువల్గా కొంచెం బనానాస్లో ఉంటుంది, లేదంటే బనానా యూజువల్గా మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
కానీ మ్యాంగోస్ తినవద్దు అంటారు. మ్యాంగోస్ సీజనల్గా తినండి, సీజన్ మొత్తం తినండి, ఏం పర్వాలేదు.
ఓకే.
బట్ లిమిటేషన్స్ చూసుకోవాలి.
ఓకే.
ఓకేనా? ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ చూడండి. ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఏ విధంగా తినాలి? Cooked it, just cook it, not fry. Okay, cook చేసేది ఏంటంటే 70% బాయిల్ అయితే మిగతా 30% కుక్ చేయండి. ఆయిల్ తక్కువగా వేసి కుక్ చేయండి. కాయగూరలు ఎక్కువగా పిల్లలకి పెట్టేలా చూడండి.
హ్మ్.
ఆకుకూరలు ఎక్కువగా పెట్టేలా చూడండి.
హ్మ్.
అలాగే ఇప్పుడు నాన్ వెజ్ సంగతి అంటే chicken breast or skinless chicken, fish, eggs.
Okay.
ఫిష్లో కూడా మనకు వందల రకాలు ఉంటాయి. బట్ ఫిష్లో ఒక 2-3 రకాలు చెప్తే సాల్మన్ ఫిష్, ట్యూనా ఫిష్, ఇవి బాగా ఫిష్ హెల్ప్ అవుతాయి.
హ్మ్. హ్మ్. Okay.
సార్డిన్స్ కూడా.
Thank you ma'am. Thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి మన ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మేము ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.